గౌరవనీయులు జీవి రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. గౌరవనీయులు శ్రీ ఎం రామకృష్ణంరాజు గారికి స్వాగతం, సుస్వాగతం. గౌరవనీయులు సుస్వాగతం. గౌరవనీయులు శ్రీ ఎం శ్రీకాంత్ గారికి స్వాగతం, సుస్వాగతం. గౌరవనీయులు శ్రీ గిరిబాబు గారికి స్వాగతం, సుస్వాగతం. గౌరవనీయులు శ్రీ జి మాధవరెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. గౌరవనీయులు శ్రీ సుహేల్ బాషా గారికి స్వాగతం.
ఇప్పటికి బాడిగలు కొన్ని లక్షలు ఏమైనా
డౌన్ చేయండి. తిరుమల లడ్డు ప్రసాదం గురించి ఏదైనా మీరు చెప్పండి.
అందరికీ ధన్యవాదాలు. తిరుమల పవిత్రత గురించి మాట్లాడాలంటేనే, ఆ భగవంతుని గురించి ఏదైనా మాట్లాడాలంటేనే మాకు భయమేస్తుంది. ఎందుకంటే అందరికీ విలవెలుపు దేవుడు వెంకటేశ్వర్ల స్వామి. అక్కడ ఇంత అపచారం, ఇంత కల్తీ నెయ్యి ఐదు సంవత్సరాలుగా జరుగుతా ఉందంటే అక్కడుండే అధికారులు, అక్కడుండే విజిలెన్స్, అక్కడుండే మొత్తం బోర్డు చైర్మన్ల కానించి ఏం నిద్రలో ఉన్నారని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఎందుకంటే కర్ణాటక డైరీ వాళ్ళు పూర్తిగా ఒక్క రూపాయి లాభం లేకుండా భగవంతునికి అసలుతో నెయ్యి సరఫరా దాదాపు పది సంవత్సరాలు చేస్తా ఉన్నారు, పది పదహైదేళ్ల నుంచి. కనీసము కొత్త వాళ్ళు వచ్చి టెండర్ వేసేటప్పుడు అధికారులు అయితేనేమి, బోర్డు అయితేనేమి, ఏ వస్తువైనా మూడు వందల మార్కెట్లో ఉంటే నూట యాభై రూపాయలకి మేము సప్లై చేస్తా ఉన్నామంటే అప్పుడే ఆలోచన చేయాల, ఇతను నాణ్యమైనది సరఫరా చేస్తాడా భగవంతునికి, లేదంటే కల్తీ సరఫరా చేస్తాడని చెప్పి అక్కడున్న బోర్డు మెంబర్లకు, చైర్మన్కు, అధికారులకు అప్పటికప్పటికే దాని మీద ఒక అవగాహన తెచ్చుకోవాల. అర్ధానికి సగానికి సగం రేటు కర్ణాటక ఫెడరేషన్ మిల్క్ వాళ్ళకే పూర్తిగా పైసా లాభం పెట్టుకోకుండా వాళ్ళు నెయ్యి సప్లై చేశారు. అటువంటిది క్యాన్సిల్ చేసి దానికంటే అర్ధ రేటుకు, ఎందుకంటే కల్తీ సరుకు మొత్తము కొవ్వులన్నీ పదార్థాలన్నీ వేరే జంతువులన్నీ వాడి వాటినన్నీ దీంతో కలిపి చేసి నెయ్యి సరఫరా చేస్తా ఉన్నారంటే అప్పట్లో అక్కడున్న విజిలెన్స్ అయితేనేమి ఏమవుతుంది, దాని మీద ఎందుకు ఎంక్వైరీ లేదని అతను అర్ధ రేటుకు సరఫరా చేసేటప్పుడే ఎవరు అతను, అతని బయో అతని బయోడేటా ఏమి, బ్యాక్గ్రౌండ్ ఏముంది, అతనికి ఏమి కంపెనీ ఉంది, ఎంత టర్న్ ఓవర్ చేస్తాడను ఏమీ ఆలోచన చేయాల. నూరు రూపాయలు వస్తువు యాభై రూపాయలకి ఇస్తానంటే చేసేయండి, చేసేసినాడు. పూర్తిగా అక్కడ కల్తీ నెయ్యితో ఈ ఐదు సంవత్సరాలు పోయిన ఐదు సంవత్సరాలు కూడా అక్కడ జరిగిందని చెప్పి పూర్తిగా నిర్ధారణ అయింది. ఇదంతా కూడా ప్రజలు పూర్తిగా గమనిస్తా ఉన్నారు. ప్రజలను కొల్లగొట్టినారు, రాష్ట్రాన్ని కొల్లగొట్టినారు, భగవంతుని కూడా కొల్లగొట్టే ప్రమాదానికి వచ్చింది. ఇప్పటికైనా మేము ఏం చెప్తామంటే టీటీడీకి ఒక సూచన ఏరా అంటే, అక్కడ నెయ్యి ఇక్కడ పాలు ఇవన్నీ కొనేటప్పుడు మీరు కూడా టీటీడీ డైరీ అని చెప్పి పాలు మిల్క్ రైతుల దగ్గర సేకరించండి. బ్రహ్మాండమైన ప్రొక్యూర్మెంట్ చేసి ఫ్రెష్ గా నెయ్యి చేయండి. ఏమంటే ప్రజలకు కూడా పాల ఎక్కడ చూసినా పాల మీద ఆధారపడినారు, ఫ్రెష్ పాలు వస్తాయి. టీటీడీ వాళ్ళు దాన్ని సరఫరా తీసుకుని అక్కడనే ఫ్రెష్ నెయ్యి చేసి భగవంతుడికి మీరే సప్లై చేస్తే చాలా బాగుంటుంది. ఇదంతా రైతులు కూడా రైతు ఇక్కడంతా కూడా రైతులు పాడి రైతుల మీద ఆధారపడి ఉన్నారు. ఇవన్నీ కూడా టీటీడీ దృష్టికి మేము కూడా తీసుకుపోతాం. దీంట్లో పూర్తిగా ఇక్కడ జరిగిన కల్తీ దీని మీద పూర్తిగా మేము ఖండిస్తా ఉన్నాం. దీని మీద చేసిన దోషులను శిక్షించాలని చెప్పి మేము పూర్తిగా డిమాండ్ చేస్తాం.
మరొక క్వశ్చన్, ఇప్పుడు గతంలో గత వారం.